వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి, కరెక్ట్. కానీ మిగతా వన్ వే ట్రాఫిక్ లాగా మీరు ఒక రిలీజన్కి ఒక మీరు తిట్టుకోవచ్చు, ఇంకో రిలీజన్ ఏం చెప్పకూడదు అంటే it is not possible. మీరు ముందని మమ్మల్ని తిట్టడం బంద్ చేయండి, మా దేవుల మీద నవ్వడం బంద్ చేయండి, మేము చూసుకుంటాం. ఇది సి మనం అందరూ బజరంగ్ దళ్ని విశ్వ హిందూ పరిషత్ తిడతాం మనం, కానీ చూస్తే వాళ్ళు ఉన్నారని ఇంత ఉన్నాం అంతే, లేకుండా వాళ్ళు లేకుండా మొత్తం స్టీమ్ రోల్ వేసేస్తుండే మన వాళ్ళు. ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్ వాళ్ళు, వాళ్ళు లైసెన్స్ లేని వాళ్ళు అట్లా తిరుగుతారు వాళ్ళు. బీజేపీ అంటే పార్టీ, వాళ్ళకి డిసిప్లిన్ ఉంటుంది, ఆర్ఎస్ఎస్ అంటే ఆర్గనైజేషన్ డిసిప్లిన్ ఉంటుంది. వాళ్ళకి బజరంగ్ దళ్ ఏంటంటే వెళ్ళి కొట్టరాలంటే కొట్టేస్తాడు వాళ్ళని, అడగడు ఎందుకనేది కూడా. విశ్వ హిందూ పరిషత్ కూడా అంతే, అరే ఆవులు తీసుకెళ్తున్నారంటే ఇలా బా లారీని పట్టుకుంటారు, వాని క్లీనర్ని డ్రైవర్ని కొడతారు. సి వాళ్ళ లాజిక్ అంతే కదా. సో వాళ్ళకి అర్థమయ్యేది అదే. సో కానీ అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది, మొన్న నాగ్పూర్లో జరిగిన గొడవలు చూస్తున్నాం మనం. ఎందుకండి చాదర్ జలాదియా అంటారు. క్యా చాదర్ జలాదియా, ఏం చాదర్ జలాదియా? ఒట్టిగా పుకార్, చాదర్ జలాదియా, పుత్లా జలాదియా, కిస్కా పుత్లా జలా అంటే బొమ్మ, ఒక దృశ్య బొమ్మను గాలి పెట్టారు, కరెక్టే. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు చేసిన పని కానికి చేశారు వాళ్ళు. దాంట్లో మీ రిలీజియస్ ఆస్పెక్ట్ ఎక్కడ వస్తుందండి? ఎన్నో ప్లేస్ చూస్తున్నాం మనకి, ఒక్కటే కాదు కదా, మనం ఎన్నో బాంబ్ బ్లాస్ట్లు చూసాం, ఎన్నో యూపీ హయాంలాగా జరిగింది మ్యాక్సిమం ఇదంతా. ట్వంటీ సిక్స్ లెవెన్ కానివ్వండి, జర్మన్ బేకరీ బ్లాస్ట్ కానివ్వండి, భివండి కానివ్వండి, సంజౌతా ఎక్స్ప్రెస్ కానివ్వండి, ఇక్కడ మెక్కా మస్జిద్, గోకుల్ చాట్, లుంబిని పార్క్, ఇదంతా జరిగింది కదా ఇక్కడే. ఇప్పుడేమైనా విన్నారండి లాస్ట్ పద్నాలుగు పదకొండు సంవత్సరాల్లో, ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అవుతుంది అనుకోండి మోదీ సర్కార్ది, కాశ్మీరు నార్త్ ఈస్ట్ పక్కన పెడితే మీరు ఎక్కడైనా బాంబ్ బ్లాస్ట్లు విన్నారా ఇప్పుడు జరిగింది? ఎందుకంటే సి ఆ సెక్యూరిటీ ఫోర్సెస్కి ఆ డిసిప్లిన్ ఇచ్చా, వాళ్ళకి అథారిటీ ఇచ్చేసాం. అదే అజిత్ దోవల్ గారు రా ఉండొచ్చు, మిగతా ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు సి ఒక లాజిక్ ఉంది ఎప్పుడు, ఈ terrorist has be lucky only once అంటారు. అంత వంద సార్లు ట్రై చేస్తే ఒక్కసారి సక్సీడ్ అయితే చాలు, వాడికి పబ్లిసిటీ వచ్చేస్తుంది, పుల్వామా లాగా. కానీ సెక్యూరిటీ ఫోర్సెస్ వంద సార్లు వాళ్ళు సక్సీడ్ కావాలి, కానీ సక్సీడ్ అన్నప్పుడు మాట్లాడరు వాళ్ళు. మేము ఇట్లా ప్రివెంట్ చేసాం, వీని పట్టుకున్నాం, వాడిని పట్టుకున్నాం, ఎట్లా చేసామంటే వాని ఫోన్ ట్రాక్ చేసామంటే నెక్స్ట్ టైం వాడు ఫోన్ వాడడం బంద్ చేసేస్తాడు వాడు.
As part of their duty they are not supposed to disclose.
No, మీరు మోడస్ ఆపరండి అంటాం, మీరు మోడస్ మీరు ఎట్లా పట్టుకున్నారు అని మీరు చెప్పకండి. సెక్యూరిటీ ఫోర్సెస్ మాట్లాడరు వాళ్ళు, ఎందుకంటే నెక్స్ట్ టైం వాడు తెలిసిపోతున్నారు, ఇట్లా చూస్తున్నారు, మమ్మల్ని ఇట్లా ట్రాక్ చేస్తున్నారు, మనం ఫోన్ బంద్ చేసి పెట్టేస్తే మనం సిమ్ కార్డ్ మార్చితే కూడా ఐఎంఈఐ నెంబర్ మీద పట్టుకుంటారు మనం, వాళ్ళకి తెలుసు ఇదంతా. శాటిలైట్ ఫోన్ పెట్టుకుంటే శాటిలైట్ ఫోన్ కూడా పట్టుకుంటారు, వీళ్ళకి తెలుసు, రూల్ అన్నీ తెలుసు. సో ఈ నేనేం చెప్తానంటే ఈ జడ్జెస్కి ఈ ఫస్ట్ వీళ్ళు బంద్ చేయడం ఫస్ట్ ఇది. ఇంకో చూసాను అశోక్ స్వేన్ అని ఒకడు, వాడు ఇప్పుడు తిడుతుంటాడు మోదీ గారిని. ఇవాళ ఢిల్లీ హైకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చారు ఆయనకి ఓ ఓసీఏ కార్డు ఇవ్వమని. The right to give citizenship is with the government. మీరెవరండి చెప్పడానికి సిటిజన్షిప్ ఏమని చెప్పేసి? Government should not give. Trump చూస్తున్నాం U S, I admiring for that. జడ్జిలు చెప్పారు ఈ వెనిజువేలాకి వాళ్ళు పంపించకూడదు, వాళ్ళ వెనిజువేలన్స్ని మీరు ఎక్వడర్కి పంపించకూడదు అని చెప్పి. పోరా పో అన్నాడు, కథం.
ప్లేన్లు రిటర్న్ తీసుకురమ్మంటే ప్లేన్ లేవు, ఏం లేవు, ప్లేన్లు అన్నీ వెళ్ళిపోయినాడు కథ. మేము చేయం, మీరు ఏం కావాలంటే చేసుకోండి చెప్పారు కథ. ఆ దమ్ము ఉండాలి చెప్పడానికి. మోదీ గారికి అది లేదు, సాడ్ సాడ్లీ లేదు. నేను అనుకున్న మోదీ సరే మనం ట్రంప్ లాగా బిహేవ్ చేయలేము ఇక్కడ, కానీ మీరు అట్లా బిహేవ్ చేయాల్సిన టైం వచ్చేసింది ఇప్పుడు.
It's high time no.
It's high time you tell boss, sorry, government మేము నడిపిస్తున్నాం, జ్యుడిషియరీ మీ పని, ఎగ్జిక్యూటివ్ వాళ్ళ పని, మీడియా నాలుగు ఫోర్త్ ఎస్టేట్. మీరు మీరు మీడియా వచ్చి గవర్నమెంట్ నడిపించడమో లేకుంటే ఎగ్జిక్యూటివ్ వచ్చి జ్యుడిషియరీ నడిపించడం కాదు. లోకంలో ఎక్కడ లేదండి జడ్జెస్ జడ్జెస్ని అపాయింట్ చేసేది, ఎక్కడ లేదు. ఇది పెద్ద యూఎస్ చెప్తున్నారు, యూఎస్లో పొలిటికల్ అపాయింట్మెంట్స్. ఒబామా వస్తే ఒబామా జడ్జిని పెడతాడు, ట్రంప్ వస్తే ట్రంప్ వారు జడ్జిని పెడతారు, వాళ్ళు ట్రంప్ కావాల్సిన డిసిషన్స్ అని ఇస్తారు. నలుగురు కూర్చొని రేపు ఆర్మీ అంటారండి, ఇండియన్ ఆర్మీ అంటారు, గవర్నమెంట్ డిసైడ్ చేయక్కర్లేదు, లేకుంటే ఇక్కడ తీసుకోండి, పోలీసు వాళ్ళు తీసుకోండి, డీజీపీ సెలక్షన్లో మేము నలుగురు కూర్చుంటాం ఒక రూమ్లో పోలీసు వాళ్ళు, మేమే డిసైడ్ చేస్తాం డీజీపీ ఎవడైపోతాడు. ఇస్తారండి? చే చేయనిస్తారా? సీనియారిటీ చూస్తారు, కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ చూస్తారు, పొలిటికల్ వ్యూస్ చూస్తారు, దానికోసం దాని తర్వాత పొలిటికల్ కంఫర్టబుల్ ఎవరు ఉంటారు లోకల్ పార్టీతోని కాంగ్రెస్ రూలింగ్ పార్టీతో చూస్తారు, అన్నీ చేస్తారు.
D O P T దాని మీద స్పెసిఫిక్గా కూర్చుంటుంది కదండి, department of personnel training.
మీరు ఎన్ఏ ఎన్జేఏసీ బిల్లు ఉన్నప్పుడు ఆ బిల్లుని కొట్టుపడేశారు. అంటే parliament ఇచ్ your job, judiciary job ఏంటి వాసుదేవన్ గారు? సింపుల్, ఒక కాన్స్టిట్యూషన్ ఉంది మనకి, ఆ కాన్స్టిట్యూషన్ ఇంటర్ప్రిట్ చేయడం సింపుల్. నేను ఒక లాజిక్ ఇస్తాను మీకు. కాన్స్టిట్యూషన్ లేదనుకోండి, ఇది ఒకటి రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేస్తున్నాడు, వన్ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, వాడేమంటాడు, నేను రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేస్తున్నాను కరెక్టే కాదా అంటాడు. ఎట్లా అవుతుంది? రాసుంది కదా కాన్స్టిట్యూషన్లో, అంటే మీ రూల్స్లో రాసుంది కదా, మీ పోలీస్ రూల్స్లో రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయకూడదు. సుప్రీంకోర్టు అదిగా చూసేది, ఆ రోడే ఎందుకు వేశారంటారు. అప్పుడు ఆ రోడ్ ఎందుకు వేశారు అట్లా, రెండు వైపుల నుంచి ఎందుకు వేశారు, ఒకటి వైపు నుంచి చేయొచ్చు కదా, ఎవడు కావాలంటే అక్కడ నడిపించుకోవచ్చు, అక్కడ ఇక్కడ అంటారు. ఆలోచన అది చేస్తున్నారు వీళ్ళు. They are not interpreting the constitution, they are making the constitution. Making the constitution is the responsibility of the legislature. N J A C మీరు అపాయింట్మెంట్ కమిటీ చేసి దాంట్లో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉన్నారు, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ఉన్నారు, ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, ముగ్గురు కలిసి కూర్చొని రెగ్యులర్లా చూస్తూనే ఉంటారు. ఇప్పుడు మొన్న మొన్న రాకేష్ జా అనుకుంటే ఆర్జేడీ పార్లమెంట్లో క్వశ్చన్ పెట్టారు, సుప్రీంకోర్టులో ఎస్సీ జడ్జెస్ ఎక్కువ లేరు, ఎస్టీ జడ్జిలు ఎందుకు లేరు, ఓబీసీలు ఎందుకు లేరు అని చెప్పేసి. మొన్న ఇప్పుడు దాకా నిద్రపోతున్నాను అనుకుంటా, అయినా గుర్తులేదేమో. లాస్ట్ ఏడు సంవత్సరాల నుంచి ఎవరు అపాయింట్ చేస్తున్నారు జడ్జిల్ని? సుప్రీంకోర్టు చేస్తున్నారు. సుప్రీంకోర్టు చేస్తున్నారు, మేమేం చేయాలండి? వాళ్ళు డిసైడ్ చేయాలి ఎంత ఎంత ఎంతమంది ఎస్సీ జడ్జిలు పెట్టాలి, ఎంతమంది S T.
Collegium has to take a call.
Collegium, ఆ collegium itself is legal. I'm actually I'm very happy with Jagdeep Dhankhar, vice president. He really is going all out. అతనికి అసలు భయమే లేదు. ఈ like one Trump two point zero version లాగా ఉన్నారు అతను. స్ట్రేట్ చెప్పేస్తున్నాడు మొక్క మీద. నిన్న కూడా చెప్పారు, కొలీజియం బంద్ చేయడం టైం వచ్చేసింది, we should bring back the N J A C bill. Challenge చేయాలి government. Your job is to only interpret the constitution. Constitution ఉంది, ఇది కరెక్ట్గా నడుస్తుందా లేదా అంతే. కొత్త కాన్స్టిట్యూషన్ తయారు చేయడం మీ పని కాదు.
అది చట్టసభ చేస్తుంది, పార్లమెంట్ చేస్తుంది,
పార్లమెంట్ చేస్తుంది మోడిఫికేషన్ కాబట్టి సజెస్ట్ చేయండి పార్లమెంట్ని, మీరు ఎట్లా చేయండి అని చెప్పి చేస్తారు కదా వాళ్ళు డెఫినెట్గా.
అమెండ్మెంట్స్ కానీ ఏమన్నా కావాలంటే.
ఇప్పుడు మన చాలా మటుకు బిల్స్ పాస్ అవుతుంది, బిల్స్ మాడిఫై చేస్తుంది. ఇప్పుడు సిఐ తీసుకోండి, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, కొత్త చట్టం తీసుకురాలేదు, అమెండ్ చేశారు. ఉన్న ఆ చట్టాన్ని అమెండ్ చేసి ఫోర్టీన్ ఇయర్స్ బదులు ఫోర్ ఇయర్స్ పెట్టి మీకు సిటిజన్షిప్ ఇస్తారు జల్లి.
సవరించారు.
మళ్ళీ పుకారు దాంట్లో కూడా. సో ఈ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మన ఇది ఏమైపోతుందంటే గవర్నమెంట్ పోస్ట్ లాగా. ఇప్పుడు యూఎస్లో చూస్తున్నాం, డోజ్ పెట్టేసి మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని అన్ని తీసి పడేస్తున్నారు. మీకు లైఫ్ లాంగ్ మీకు ప్రొటెక్షన్ ఏం లేదు, రేపు పొద్దునే కనిపించకూడదు ఎక్కడని చెప్పేశారు. కథ డబ్బా తీసుకొని వెళ్ళిపోండి మీ సామాన్.
Fifty percent.